ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం సనాతన సారథి మే నెలలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కుంతీదేవికి ఆ రాత్రియే అర్జునుడు ద్వారక నుండి హస్తినాపురం నుండి వచ్చినని ఒక దాసి ద్వారా విని ఏ నిమిషమున తన కుమారుడైనటువంటి అర్జునుడు వచ్చి ద్వారక వార్తలు తెలిపి నన్ను ఆనందపరుచును అనేటువంటి ఉద్దేశంతో దీపములు ఆర్పక నిద్రపోక ఏ చిన్న శబ్దమైనను అర్జునుడు వచ్చినేమో అనేటువంటి భ్రాంతితో నాయనా అర్జున అని పిలిచేది. ఎవరు సమాధానం ఇవ్వకున్నా తన దాసి పేరు పెట్టి పిలుస్తూ, ఏడే అర్జునుడు ద్వారక నుండి వచ్చినది తెలిపితివి కదా, ఇంతసేపైనను ఇంకనూ నన్ను చూచుటకు రాలేదే, ఎవరినైనా చూచి నీవు అర్జునుని తలంచితివి కాబోలు, నిజముగా అర్జునుడే వచ్చి ఉండినా ఇంతసేపు నా చెంతకు రాకుండా ఉండునా అని ఈ విధమైనటువంటి ఆతురతతో ఆనాటి రాత్రి అంతయు కూడా కుంతీదేవి కూడాను జాగరణ చేసినది. తెల్లవారుతున్నది. ఎక్కడి వారక్కడ వారి వారి పనిలో పాల్గొంటున్నారు. ఇంతలో కుంతీదేవి మనసు మార్పు కలిగినది. రాత్రి అర్జునుడు వచ్చినదే నిజమై ఉండినా నా దగ్గరికి రాకపోవటకు కారణం ఏమై ఉండును? లేక పరిపాలనలో అవసరమైనటువంటి విషయములు ఏవైనాను ఉండినా సోదరులందరూ చేరి మాట్లాడుతూ కాలము అధికముడిచే ప్రయాణము వడలితో పరుణ్ణి తెల్లవారే తల్లిని చూడవచ్చును తలంచినా, లేక ద్వారకలో ఏమైనాను ప్రమాదము జరిగి ఉండి దానికై వాసుదేవుడు అవసర కార్యముల నిమిత్తమై అన్నతో మాట్లాడి రమ్మని పంపినందున ఆ పని అందు మరచిన అని అనేక విధములుగా ఊహల్లో మునిగి ఒకవేళ తెల్లవారు అనే రావచ్చునని తలంచి చీకటి తీరక మునిపే లేచి స్నానాది కర్మలను పూర్తి చేసుకుని అర్జునుని రాక నిరీక్షించుండెను. ఇంతలో మరొక తలపు నూతనముగా ఆ కుంతికి సోకెను. ఏమనా రాత్రులందు పరుండుటకు వీడు సమయమున తన కుమారులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి తల్లి పాదములను నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పరుండుటకు వెళ్ళేవారు. ఆనాడు 5 మందిలో ఏ ఒకరైనను రాలేదే అని మరింత కలత అధికమాయను. తన తదుపరి ద్రౌపది బసకు సుభద్ర బసకు దాసులతో చెప్పి పంపగా అన్నదమ్ముల్లో ఎవరను కూడా రాత్రి భోజనము కూడా రాలేదని వర్తమానం వచ్చిన. కుంతీదేవి హృదయము మరింత కృంగెను. ఈ విధమైనటువంటి తలంపులతో యోచించుచుండగా అర్జున సమేతుడై ధర్మజుడు వేంచేయుచున్నాడని ఒక వృద్ధదాసి వచ్చి కుంతీదేవికి తెలిపాను. కుంతీదేవి ఏ వార్త తెలుపుదురో ఏమో అను భయము ఒక పక్కను, ఎంతకాలమునకు నా కుమారు చూస్తున్నా అనేటువంటి ఆనందం మరొక పక్కను, యాదవులు ఏం క్షేమ సమాచారం వినుననేటువంటి ఉత్సాహం మరొక పక్కన, అన్నీ కూడా ఏకమై ఏదో ఒక విధమైనటువంటి భయాందోళనతో కంపించినట్టు కనిపించున్నది. ఇంతలో ధర్మజుడు వచ్చి తల్లికి నమస్కరించి నిలుచును. అర్జునుడు తల్లి పాదములపై పడి కొంతసేపటి వరకు లేవకుండా చూచి కుంతి, నాయన, కాలములను వదిలిపెట్టి ఎటువంటివిరా అంటూ అర్జునుని శిరస్సును ముద్దాడి ఆశీర్వాదమైన తెలుపక పూర్వమే కుశల ప్రశ్నలు వేగపూర్వమే, నాయనా నీవు నిన్న రాత్రే వచ్చితివని విన్నాను, ఇది నిజమేనా? నిజమై అయి నా రాత్రి నా వద్దకు ఏల రాలేదు? కుమారుడు దీర్ఘకాలమునకు వచ్చినని తెలిసిన తల్లి చూడక ఎట్లుండగలదు? పోనీ ఇప్పుడైనా నువ్వు పెందాడి వచ్చితివి, చాలా సంతోషము. ద్వారక యందు నీ అత్తలు మామలు తాతలు అందరూ క్షేమమే కదా? మా అన్న వాసుదేవుడు చాలా వృద్ధుడై ఉండును, తిరుగాడుతున్నాడా లేక నావలే మంచము పైనే అన్ని పనులు చేయించుకొనిచున్నాడా అని అర్జును చేతులు పట్టుకొని ముఖము వికసింపజేసుకొని మోమును చూస్తూ, ఇదేమి నాయనా ఇంత నల్లపడినావేమిటి, కన్నులు ఉబ్బినవెందుకు? ద్వారక ఏమి దగ్గరన దారులు దుమ్ము దారులు అడవి దారులు, ప్రయాణం బడి అధికముగా ఉండను. పోనీలే, కానీ మన శ్యామసుందరుడు నాకేమి చెప్పి పంపాను? ఎప్పుడు వస్తాడట? నన్ను చూడవలని ఆశ లేదటనా? అతనికి ఏమి, వాసుదేవుడు అక్కడి నుండి అందరినీ చూడగలడు. చూడవలేనటువంటి ఆశాపాశములు మనబోటి వారికి కదా. నేను తిరిగి ఎప్పుడు చూతును? అతను వచ్చినంత వరకు ఈ పండు దేహం ఉండునో ఊడునో అని ప్రశ్నలు జవాబులన్నీ తానే చెప్పుకుంటూ అర్జునుడు కానీ ధర్మజుడు కానీ మాట్లాడటం వ్యవధివగా మాట్లాడుతున్నది. అర్జునుని నేత్రముల నుండి నీరు అప్రయత్నముగా అడ్డులేక ప్రవహించుచుండెను. ఈ చిత్రము చూసినటువంటి కుంతీదేవి మరింత దగ్గరకు తీసుకొని తన భుజంపై అర్జును శిరస్సు నుంచుకొని, నాయన ఏమి జరిగిన తండ్రి, నీవు కంటినీరు నింపుట నేనాడను చూచి ఉండలేదు. అబ్బా, నీవు కంటినీరు పెట్టునంతటి ఘోరము ఏమి జరిగినదో తెలుపము. గోపాలుడేమైనా మందలించి నా దగ్గర ఉండుటకు వీల్లేదని పొమ్మన్నాడా, లేక మరేమైనా ఆపదలు జరిగినా అని ఆమె విచారంలో మునిగి ఓదార్చుండగా ధర్మజుడు రెండు చేతులు ముఖమునకు అడ్డు పెట్టుకొని, అమ్మా, ఇంకా మన వాసుదేవుడైనా మనలను ఎడబాసి నేటికి 10 దినములు కావచ్చున్నది, స్వధామమునకు వెళ్ళినట, యాదవులందరూ మరణించినట అంటుండగానే కుంతీదేవి కన్నులు విడిచి, ఏమి నా గోపాలుడు, నా నందనందనుడు, నా హృదయధనము ఈ లోకమును విధవగా చేసినాడా? హా కృష్ణ, హా కృష్ణ అంటూ అతను ఎక్కడ పోయినో వెతుక్కొని వస్తున్నట్లు ఆ క్షణంలో కుంతి అసువులు బాసెను. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.